మొట్టమొదటిది నీ జీవితంలోని పరిస్థితులు, స్థితిగతులు, పిల్లలు, కుటుంబం, బాధ్యతలు, అక్కరలు, అవసరాలు, అప్పులు, తిప్పలు మొత్తం ఆయన చేతికి అప్పచెప్పు. అవమానానికి అప్పగిస్తావో, ఆనందానికి అప్పగిస్తావో, దరిద్రతకే అప్పగిస్తావో, సమృద్ధితోనే ఆశీర్వదిస్తావో. నేను నిజం చెబుతున్నాను, నా లైఫ్లో చెప్తున్నా. బోలెడన్ని సమస్యల్లో ఏసైని తెలుసుకున్నా. వినండి, బోలెడన్ని సమస్యల్లో ఏసైని తెలుసుకున్నా. ఏసైని తెలుసుకున్నాక ఎంత గొప్ప ఆనందం అంటే, అన్ని మెంటల్ ప్రెషర్, అసలు చచ్చిపోదాం అనుకున్నా మొత్తం కలిసి అంత ఒత్తిడి ఎటుపోయిందో. ఎందుకంటే నమ్మా, నేను ఎవరిని గుర్తించానో, నన్ను ఎవరు దర్శించారో, నేను ఎవరిని కనుగొన్నానో ఆయన సర్వశక్తుడు, బలవంతుడైన దేవుడు. ఎన్నాళ్ళు నేను నమ్మి గుళ్ళు గోపురాలు అయ్యి తిరిగి భజన చేసి గందరగోళం చేసి నానా బాధలు పడి తిప్పలు పడ్డోళ్ళు కాదో, ఈయన నిజమైన దేవుడు, ఉన్నవాడు. నా నుంచి దమ్మిడి కూడా ఆశించకుండా నా పట్ల కార్యాన్ని చేయడానికి తన్ను తాను అర్పించుకున్న ఏకైక ప్రేమామూర్తి, నిజ దేవుడు నా యేసు. నాకు అర్థమైపోయింది. ఒకవేళ ఏదన్నా చర్చిలో ఇవ్వాల్సి వచ్చి ఇచ్చినా అది ఆయన కోసం కాదు, మన కోసమే, మన కోసమే. మరి ఆయనకేమన్నా మన బిర్యానీ పెట్టడానికి ఏంది? అరే అబ్బాయి కథ చిల్లర ఏంట్రా బిర్యానీ తింటానని అడుక్కుంటాడు ఆయన. నువ్వు ఒకవేళ కానుక ఏదైనా ఇచ్చినా, దశం భాగం ఇచ్చినా, ప్రథమ ఫలం ఇచ్చినా, ప్రతిష్టార్పణ ఇచ్చినా, ఇదిగో నాకున్న దానిలో నీకు ప్రేమ చూపుతున్నాను ప్రభా, నీ పరిశుద్ధులకి ఇది వాడు, నన్ను ఇంకా ఆశీర్వదించు అని విశ్వాసంతో విత్తుతున్నావు నీ దగ్గర ఉన్నదాన్ని. ఎందుకోసం? నీవు తిరిగి దీవెన పొందడానికి. రెండవది నీ తోటి వారి అక్కర తీర్చడానికే తప్ప ప్రభు ఏదో బిర్యానీ తినడానికి కాదు. అవసరం ఆయనకి. అర్థమైపోయింది నాకు. యేసు ప్రభు దగ్గరికి ఎప్పుడైతే వెళ్ళానో, ప్రార్థన చేయటం మొదలుపెట్టానో, వాక్యం చదవటం మొదలుపెట్టానో, మ్యాటర్ అర్థమైపోయింది. ఇక ఆ దెబ్బతో దిగులు పోయింది. దిగులు పోయి నేను హ్యాపీగా ఉండటం మొదలుపెట్టా ఇంట్లో. అంతకుముందు ఎవరి ముఖంలో చూసినా ఏడిపే, ఎవరి ముఖంలో చూసినా దరిద్రమే, ఎవరి ముఖంలో చూసినా బూతులే, దోషంలే. నువ్వు తేడా, నువ్వు తేడా, నీ వల్ల ఈ దరిద్రం, నీ వల్ల ఈ దరిద్రం, నువ్వు చావుకొచ్చావు, నువ్వు చావుకొచ్చావు, నువ్వు అట్ట చావు, నువ్వు ఇట్ట చావు. ఈ సావులు బతుకులు, సావులు బతుకులు ఇవే. ఈరోజు కొన్ని కుటుంబాల్లో ఏ నడుస్తున్నాయి. నువ్వే దరిద్రమే అంటాడు భర్త, నేనేం కాదు, దరిద్రమంతా నీ మొఖానే ఉందంటది భార్య. అసలు మీ ఇద్దరు కడుపున పుట్ట మా దరిద్రం అంటారు పిల్లలు. దేవునికి స్తోత్రం. ఈ శాపగ్రస్తమైన అనుభవాలన్నీ పోయినాయి, వదిలేసాక అయిపోయింది. సరైనోడు నాకు చిక్కాడు, అసలు దేవుడిని పట్టుకున్నాను, ఎక్కడికి పోదేక, పడవ ఎక్కడికి పో, దరికి చేరిద్దంతే. ఇక అప్పటి నుంచి ఇక ఆనందంగా ప్రార్థన చేయటం, స్తుతి, ఆరాధన. మా వాళ్ళు ఉన్నారు, అడగండి కావాలంటే, నేను చెప్పింది నిజమో కాదు. ఏసైని గుర్తిరిగినాక ఏడుపు ముఖం వేసుకొని తిరిగానేమో అడగండి.
సమస్య లేదు, హ్యాపీ. నా ముఖంలో ఆనందం చూసి వాళ్ళకి డౌట్ వచ్చింది, ఈడేంద్ర ఇంత ఆనందంగా ఉన్నాడు. ఓ నెల తర్వాత చిన్నగా వాళ్ళు కూడా లైన్లోకి రావటం మొదలుపెట్టారు. మొత్తం 2-3 నెలలు తిరిగేసరికి మొత్తం ఇంట్లో ఉన్నాయన్నీ ఆ చెత్త చెదారం, ఆ బొమ్మలు గిమ్మలు మొత్తం తీసి అవతల పడేసి మొత్తం కలిసి బాప్తీసం పొందాం. నమ్మాం, విశ్వసించాం. విశ్వాసానికి గుర్తుగా పాప క్షమాపణ నిమిత్తం పాపాలన్నీ కడగబడి పరిశుద్ధపరచబడి క్రొత్త జీవిత అనుభవంలోకి రావటానికి, నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవటానికి యేసయ్య చెప్పిన మాట చొప్పున మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందాం. బాప్తీసం పొంది అందరం కలిసి కలిసి ప్రార్థన చేయటం మొదలుపెట్టాం. వాక్యం చదువుకోవటం మొదలుపెట్టాం. డైలీ దినమంతా హాయిగా చాకరీ చేసుకోవటం, ఏదో ఉన్న పని ఎవరి పని వాళ్ళు చేసుకోవటం, సాయంత్రం రావటం, మొత్తం స్నానాలు చేయటం, కూర్చోవటం, మోకాళ్ళు వేయటం, పిల్లలతో సహా మొత్తం ప్రార్థన చేయటం మొదలుపెట్టాం. అప్పులు పోయినాయి, రోగాలు పోయినాయి, దరిద్రం పోయింది, నువ్వు తేడా నువ్వు తేడా పోయింది, చేతబడి పోయింది, చెల్లంగి పోయింది, బాణామతి పోయింది, హెచ్చాటన పోయింది, ఉచ్చాటన పోయింది, వశీకరణ పోయింది, అసలు దరిద్రమే పోయింది. దేవునికి స్తోత్రం. ఆనందం. ప్రతిరోజు నా ఇంట స్తుతి గీతం, ప్రతిరోజు నా ఇంట సంతోష స్వరం. చుట్టుపక్కల వాళ్ళకి ఒక ఆశ్చర్యం, చుట్టుపక్కల వాళ్ళకి ఒక ఆశ్చర్యం. ఆ సమాజమే కదలటం మొదలుపెట్టింది. అదొక సంఘంగా మారిపోయింది. ఆ సంఘమే ఈ సంఘంగా అవతరించింది. అదే జరిగింది. చూసారా? అందుకు చెబుతున్నా, ఈరోజు నువ్వు నిజంగా యేసును నమ్మినట్లయితే ఏసేసే బరువు, రిలాక్స్, రిలాక్స్. నేను మిమ్మల్ని హిప్నటైజ్ చేయట్లే, నిజం చెబుతున్నా, విశ్రమించు. నువ్వు వదలనంత వరకు ఆయన పట్టుకోడు, నువ్వు వదిలితే ఆయన జోక్యం చేసుకుంటాడు.